రైతు మహాజన్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు సి శ్రీరాములు గారు మరియు భారత బహుజన్ ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్కే ఉమేష్ గారు మరియు సీనియర్ నాయకులు పెద్దలు మరి బీకేఎస్ ఆనంద్ గారు అన్నగారు, ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చేసినటువంటి బీసీ నాయకులందరికీ ఉద్యమ నమస్కారాలు, జై భీమ్ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ అనంతపురంలో R&B guest హౌస్లో ఏర్పాటు చేసినటువంటి బీసీ సమస్యలపైన చర్చా వేదిక ఇది చాలా శుభ పరిణామం.
కెమెరా పడుతుంది ఇది ప్రెస్ చేసి వీడియో తీసుకున్నాను. లైటింగ్.
ఎందుకంటే ఎస్ఆర్ నాగభూషణం సార్ గారు, తర్వాత శ్రీరాములు అన్న, మన ఓబులేస్ అన్న గారు కూడా చాలా సమస్యలపైన వీటన్నిటిపైన చాలా ఇలాంటి చర్చలు, ఇలాంటి సమావేశాలు, ఇలాంటి మీటింగ్స్ చాలా ఏర్పాటు చేశారు.
వద్దులే, నేను ఎప్పుడు తెర వెనుకే ఉండాలి, తెర ముందు ఉండను. డబ్బింగ్ ఆర్టిస్ట్.
మరి ఎక్కడ మనం బీసీలు వెనుకబడ్డామో అర్థం కావటం లేదు, కానీ మన సమస్యలు సాధించుకోవడంలో, మన సమస్యలు పరిష్కరించుకోవడంలో, ప్రభుత్వం దృష్టికి తీసుకోవడంలో మనం వైఫల్యం చెందినామనేది ఒకసారి మనమంతా కూడా ఆలోచన చేయాలి. మరి సగర శ్రీకాంత్ అన్న గారు కూడా చాలా ఉద్యమాల్లో బాగా చాలా యాక్టివ్గా పనిచేస్తాడు. మంచి స్ఫూర్తి ఉన్నటువంటి ఇలాంటి నాయకులందరూ కూడా ఈరోజు కలిసి రావడం చాలా శుభదాయకం. మరి ఈరోజు మనం కుల వృత్తుల గురించి, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల నిధుల విడుదల గురించి, బీసీ భవన్ గురించి ఈరోజు చర్చ జరుపుకుంటున్నాం. మరి ఇంతవరకు కూడా అన్ని కులాలకు కూడా ఈ అనంతపురంలో భవన్స్ ఉన్నాయి. ఎస్సీ భవన్ అయితేనేమి, అంబేద్కర్ భవన్ అయితేనేమి, తర్వాత అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్స్, తర్వాత కళ్యాణ మండపాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకించి మనకు బీసీ భవనం అనేది లేకపోవడం చాలా బాధాకరం. ఈ విషయాన్నింటి కూడా పెద్దల దృష్టికి మనం తీసుకెళ్దాం. పెద్దలందరినీ కూడా ఈ నలుగురిని కూడా ముందు పెట్టి ఇప్పుడున్నటువంటి అధికారుల దృష్టికి, ఎవరైతే మనకి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా ఉన్నారో వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ బీసీ భవన్ సాధించుకోవడానికి, అతి తొందరలో సాధించుకోవడానికి మనందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ముందుకెళ్దాం. అదేవిధంగా ఈరోజు చేతి వృత్తులు అనేటివి కనుమరుగైపోయి చేతి వృత్తులకు చివరి సీట్లు ఇచ్చారు. మళ్ళీ కుల వృత్తుల్లోకి పొద్దు కార్పొరేట్ వ్యవస్థలు ఈరోజు వచ్చేస్తే ఏ వృత్తి కూడా మనం చేసుకోలేక ఇతర రంగాల్లోకి మనం వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ఈరోజు ఏ వృత్తి చేయాలన్నా కూడా ఈ కార్పొరేట్కి సంబంధించినటువంటి కొంతమంది పెట్టుబడిదారులు, డబ్బున్న వాళ్ళు పెట్టుబడులు పెట్టి కంపెనీల ద్వారా, ఫ్యాక్టరీల ద్వారా మనం చేతులతో తయారు చేసేటువంటి వస్తువులు ఈరోజు వాళ్ళ కంపెనీల ద్వారా తయారు చేసి ఈరోజు మార్కెట్లోకి రిలీజ్ చేసి వందల నుంచి వేల కోట్ల రూపాయలకి ఈరోజు సంపన్నులుగా ఎదుగుతున్నారు.
లైటింగ్
మరి ఈరోజు కుల వృత్తులు మనకు లేక ఇతర వృత్తులు లేక, ఇక్కడ జీవన విధానం లేక, నిరుద్యోగ సమస్య పెరిగిపోయి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రాక ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఈరోజు మనం అక్కడ సెక్యూరిటీ గార్డులు గాను, అటెండర్లు గాను, ఇంకో రకమైనటువంటి జీవనాలు ఈరోజు మన బీసీ బిడ్డలు అయితేనేమి, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలందరూ కూడా ఇతర రాష్ట్రాల్లో జీవనం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం ఈరోజు కళ్ళారా చూస్తున్నాం. మరి ఇక్కడ ఈ రాయలసీమ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో చేసుకోవడానికి పనులు లేక ఇతర రాష్ట్రాలు కూడా వలస కూలీలుగా ఈరోజు మనమంతా కూడా మన వాళ్ళంతా కూడా వెళ్ళిపోతున్నారు. మరి చూస్తూ ఉంటే చాలా బాధాకరం. మరి ఇలాంటి చేతి వృత్తులకు చేతులు ఇవ్వాలా, చేతి వృత్తులకు జీవం పోయాలన్నటువంటి ఒక నినాదంతో ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏవైతే ఈ కార్పొరేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మళ్ళా పునర్జీవం పోసి వాటికి కార్పొరేషన్ నిధులు విడుదల చేయించుకొని మన వృత్తుల వారికి ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా మళ్ళా జీవం పోసే విధంగా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచే విధంగా పెద్దలందరి ఆధ్వర్యంలో కూడా మనం ప్రయాణం చేద్దాం. అదేవిధంగా బీసీలకు, ఎస్సీలకు రక్షణ చట్టం ఉంది. మరి బీసీలకు ఎక్కడ ఇంకా రక్షణ చట్టం అనేది లేదు. ఎందుకంటే మన పైన ఇతరులు దాడి చేసినా కూడా బీసీలదే దౌర్జన్యం అంటున్నారు. అంటే ప్రజెంట్ ఇక్కడ ఉన్నట్టు.